హాయ్ అండి, ఈరోజు రెసిపీ మెంతి వంకాయ కూర. దీన్నే గుత్తి వంకాయ కూర అని కూడా అంటారు. మాది పల్లెటూరు అండి, అందుకనే రైతు బజార్కి వెళ్ళి కూరలు తెచ్చుకున్నంత ఈజీగా పొలాల్లోకి వెళ్ళి మాకు నచ్చిన కాయగూరలు ఎంచుకుని తెచ్చేసుకుంటూ ఉంటాం అన్నమాట. అలా తెచ్చినవే ఈ బుజ్జి బుజ్జి వంకాయలు. చూడండి ఎంత ముద్దు వస్తున్నాయో. ముందుగా నీళ్ళలో ఉప్పు కొంచెం పసుపు వేసి కాయల్ని ఒకటికి మూడు సార్లు కడిగేసి కొంచెం తడి ఉంచుకుని ఇలా నాలుగు వైపులా కట్ చేసుకుని పురుగు చూసుకుని ఆ వాటర్లో వేసేయటమే. ఇలా చేయటం వల్ల కనరెక్కదు. కనరంటే ఏదో పెద్ద పదం కాదండి బాబు, కూర చేదెక్కదంతే. ఇప్పుడు ఇక స్టఫింగ్ టైప్. కళాయి పెట్టుకుని అందులో టూ స్పూన్స్ ఆయిల్ వేసి అన్నీ టూ టూ స్పూన్స్, రెండు స్పూన్లు శనగపప్పు, రెండు స్పూన్లు మినపప్పు, ఒక స్పూన్ మెంతులు, ఆరు మిరపకాయలు. ఇంకా కారం తినేవాళ్ళైతే ఏడు ఎనిమిది దాకా కూడా వేసుకోవచ్చు ఈ కాయల వరకు. దాన్ని బాగా వేయించుకుని ఓ పక్కన పెట్టుకోవాలి. చల్లారాక మిక్సీ జార్లో తీసి మెత్తటి పొడిలా చేయాలి. మర్చిపోయినండి, ఉప్పు పసుపు కూడా యాడ్ చేయాలి కొద్ది కొద్దిగా. తర్వాత దీన్ని తీసుకొని మెత్తటి పొడి చేసుకోవాలి. ఫైన్ పొడి చేసుకుని పక్కన పెట్టుకోవాలి. కాయల్ని వాటర్లోంచి తీసేసి ఒక ప్లేట్లో సర్దుకుని స్టఫింగ్కి ఈజీగా ఉంటుందని, వాటర్ వాటర్ ఉంటే ఆ పొడి అందులో జూ కలిసిపోతుందని కాబట్టి ముందుగా వాటర్ నుంచి వంకాయలు వేరు చేసేసి వంకాయలు తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత పొడిని ఒక ప్లేట్లో తీసుకుని అందులో టూ త్రీ స్పూన్స్ ఆయిల్ వేసి మెత్తని పేస్ట్లా తయారు చేయాలి. ఈ పేస్ట్ని ఒక్కొక్క కాయలోకి నాలుగు వైపులా అద్దేలాగా స్టఫ్ చేస్తూ ఉండాలి. స్టఫ్ అంటే మా అమ్మ పక్క నుంచి తిడుతూనే ఉందండి, స్టఫ్ అంటే నీ మొహం కూరాలని చెప్పొచ్చు కదని. కాబట్టి మా అమ్మ చెప్పినట్టు కూరుతారో నేను చెప్పినట్టు స్టఫ్ చేస్తారో మీ చూడడానికి భలే బాగుంటుంది అనుకోండి ఈ సీను. బాగా ఎంజాయ్ చేశారా? ఇప్పుడు కర్రీలోకి వచ్చేసేయండి. మళ్ళీ కళాయి పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసుకుని ఈ స్టఫ్డ్ వంకాయలన్నీ అందులో వేసేసి కదపకుండా మూత పెట్టేయాలి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి పైన కింద కలిసేలా కలపాలి. వంకాయలు కాస్త మగ్గాక ఒక ట్వంటీ ఎంఎల్ నీళ్ళు యాడ్ చేయాలి. ఇక నుంచి కూర చేయడం కొంచెం కష్టమైన పని అండి, ఎందుకంటే నీళ్లు ఎవాపరేట్ అవ్వాలి, వంకాయ మగ్గాలి, ఎట్ the same time అడుగంటకూడదు. ఈ జాగ్రత్తలన్నీ తీసుకుంటూ కలుపుతూ కూర పూర్తి చేయాలి. వంకాయలు దాదాపు ఎనభై శాతం ఉడికిపోయిన తర్వాత ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకుని దాన్ని రసం తీసి అది యాడ్ చేయాలి. ఈ దగ్గరికి వచ్చేసిందా మన కూర అయిపోయినట్టే.